హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ ఈ వీడియోలో ఆతో సరళ పదాలు చూడబోతున్నాము. అలా, అర, అమల, అబల, అటక, అరక, అలక, అమల, అనగా, అచట, అనంతం. ఇక్కడ నా పక్కన సున్నా ఉంది, తా పక్కన సున్నా ఉంది. సో నం తం అనంతం. అమరం, అవతల, అరవడం, అసహనం, అసహనం, అవగతం, అలసట, అలగటం, అలగటం, అవసరం, అవసరం, అపజయం, అనవసరం, అనవసరం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి కొన్ని ఆతో సరళ పదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.